భూసారాన్ని పెంచే పశువుల ఎరువుల లభ్యత నానాటికి తగ్గిపోతున్న నేపథ్యంలో శాస్త్రవేత్తలు పచ్చిరొట్ట పైర్ల సాగును పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తున్నారు. అధిక పచ్చిరొట్ట దిగుబడిని ఇచ్చే జీలుగా, జనుము వంటి పైర్లను తొలకరిలో ప్రధాన పంటలు విత్తే ముందు నేలలో కలియదున్నితే భూసారం పెరగటంతో పాటు రసాయన ఎరువుల వాడకంపై పెట్టే ఖర్చును రైతులు తగ్గించుకునే వీలుంది. పచ్చిరొట్టగా జీలుగు సాగు వల్ల ప్రయోజనాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
భూభౌతిక స్థితి ఆరోగ్యంగా ఉంటేనే పంటల సాగులో ఆశించిన ఫలితాలొస్తాయి. పదే పదే రసాయన ఎరువులపైనే ఎక్కువ ఆధారపడితే దీర్ఘకాలంలో మంచి కన్నా చెడే ఎక్కువ జరుగుతుంది. ఇప్పుడు చాలా ప్రాంతాల్లో నేలలు గిడసబారిపోయి రసాయన ఎరువుల దుష్ఫలితాలను కళ్లకు కడుతున్నాయి. ఈ నేపథ్యంలో పశువుల ఎరువుల లభ్యత తక్కువగా ఉన్న ప్రాంతాల్లో కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్తలు పచ్చిరొట్ట పైర్ల సాగుకు రైతులను ప్రోత్సహిస్తున్నారు. దీని ఫలితాలు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అధికంగా కనిపిస్తున్నాయి. తొలకరిలో వరి సాగు చేసే రైతులు అధిక విస్తీర్ణంలో జీలుగను సాగు చేశారు. ఎకరానికి పన్నెండు కిలోల విత్తనం చల్లగా ప్రస్తుతం పైరు దట్టంగా పెరిగి పూత దశకు చేరుకుంది. పచ్చిరొట్ట పైర్ల వల్ల ప్రయోజనాలు, ఈ పైరు నేలలో కలియదున్నేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి కొత్తగూడెం కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ రాంప్రసాద్ రైతాంగానికి తెలియ.